Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. రాముడు వనవాసం గురించి సీతకు చెప్పగానే సీత ఎంత మాత్రం కూడా సంకోచించకుండా వెనుకాడకుండగా వనవాసం రావడానికి సిద్ధమయ్యి అనేక విధాలుగా రామునికి తనెందుకు వస్తాననేది, అడవికి తను ఎలా ప్రవర్తిస్తాననేది కూడా చక్కగా రాముడికి వివరించింది కదా సీత. ఇప్పుడు సీతతో రాముడు ఇంకా తన ప్రయాణాన్ని ఆపడం కోసం ఉండే కష్టాల గురించి, నష్టాల గురించి కూడా తెలియజేస్తూ, సీత నువ్వు పూజ్యమైన వంశంలో పుట్టావు, ఎప్పుడూ కూడా ధర్మం ఆచరించటంలో ఆసక్తి కలదానివి నువ్వు. అలాగే నీవు ఇక్కడే ఉండి నీ మనసుకి సుఖం కలిగేటట్లుగా నన్ను ఉద్దేశించి నువ్వు చేయవలసిన ధర్మాలన్నీ ఇక్కడే చేస్తూ ఉండు. నేను చెప్పినట్లు నువ్వు చెయ్యాలే కానీ స్వతంత్రించి ఏ పని కూడా చేయకూడదు. అడవిలో ఉండడం అంటే మాటలు అనుకున్నావా? చాలా కష్టాలుంటాయి, చెప్తా విను. నా మాట విని అరణ్యవాసం చేయాలనే ఆలోచన నువ్వు మానుకో. ఎవ్వరూ కూడా ప్రవేశించలేని అరణ్యంలో నివసించడం వల్ల చాలా కష్టాలుంటాయి. ఈ మాట జనం చెబుతూ ఉంటే నువ్వు వినే ఉంటావు కదా. నీ మేలు కోరి నేను ఈ మాట చెప్తున్నా, కానీ నిన్ను భరించడం నాకెంత మాత్రం కష్టం కాదు. అడవిలో ఉండడం వల్ల ఎప్పటికీ కూడా కష్టమే, ఎప్పుడూ కూడా సుఖం అనేది ఉండదు. కొండల్లో ఉండే సెలయేటి ధ్వనులు, గుహల్లో ఉండే సింహాల గర్జనలు వినడానికి అవి నీకు శక్యం కానివి. సీత, నిర్జనమైన అర అరణ్యంలో విచ్చలవిడిగా నిర్భయంగా తిరగడం, మదించిన సింహ శార్దూలాది క్రూర క్రూర మృగాలు మనల్ని చూడగానే మనల్ని చంపడానికని వస్తాయి. అరణ్యంలో పెద్ద మొసళ్ళు ఉండే బురదలతో కూడిన మరి మదగజాలు కూడా రావడానికి వీలుగాని నదులు అనేకం ఉంటాయి. మరి వాటిని దాటి అవతల గట్టు చేరడానికి మన వల్ల కాదు. అడవిలోని మార్గాలన్నీ ముళ్ళతో తీగలతో నిండుంటాయి. మరి భయంకరమైన అడవి కోళ్ళ ధ్వనులతో కొద్దిగా కూడా నీళ్లు దొరకక మరి అలా అల్లాడిపోతూ ఉండాలి. పగలంతా పళ్ళు దుంపలు తిని అలసిపోయి మరి దుఃఖంతో రాత్రులలో కటిక నేల మీద మరి వాటంతట అవే రాలిన ఆకులని పరుచుకొని మనం పడుకొని నిద్రించాలి. ఎంత కష్టమది! రాత్రింబవళ్ళు నియమంతో వాటంతట అవే చెట్ల నుండి రాలిన పళ్ళు తిని తృప్తి పడాలి. ఇంకేమీ దొరకవు. అంతేకాక అడవికి వెళ్ళిన తర్వాత యథాశక్తి ఉపవాసాలు చేయాలి. నారచీరలు కట్టుకుని జడలు ధరించి ఉండాలి. నిత్యం దేవతలకు, పితృదేవతలకు, అప్పుడప్పుడు వచ్చే అతిథులకు యథావిధిగా పూజ చేస్తూ ఉండాలి. రోజు మూడు పూటల స్నానం చేస్తూ ఉండాలి. ఋషులు ఏ విధంగా ఉంటారో అలా మనం జీవించాలి. మరి పూలు కోసి తెచ్చి వాటి చేత అగ్ని వేడికి రోజు పూజ చేస్తూ ఉండాలి. నీవు చిన్నదానివి, ఈ కష్టాలు పడలేవు, ఈ పనులు చేయలేవు. వనాలలో ఉండేవారు మితంగా దొరికిన పళ్ళు దుంపలు తింటూ వాటితోనే తృప్తి పడాలి. పైగా అడవిలో గాలి చాలా హెచ్చుగా ఉంటుంది. రాత్రిళ్లలో కటిక చీకటి, ఎప్పుడు ఆకలి ఎక్కువగా ఉంటుంది, విపరీతమైన భయం కలుగుతూ ఉంటుంది. కాబట్టి వనాలలో ఉండడం చాలా కష్టం. పెద్ద పెద్ద కొండపాములు అనేకం నేలపై తిరుగుతూ ఉంటాయి. నీవు మరి స్త్రీవి కాబట్టి వాటిని చూడగానే భయపడిపోతావు. నదులన్నీ వంకర టింకరగా ప్రవహిస్తూ ఉంటాయి. ఆ నదుల్లో ఉండే పెద్ద పెద్ద పాములు దారికి అడ్డంగా పడుకుని ఉంటాయి. మరి మిడతలు, తేళ్ళు, పురుగులు, అడవి ఈగలు, దోమలు ఎప్పుడు బాధిస్తూ ఉంటాయి. సీత, నువ్వు ఈ కష్టాలు ఓర్చుకుని ఉండలేవు. అడవిలో చెట్లు కొమ్మలు ఒకదాంతో ఒకటి పెనవేసుకొని దట్టంగా ఉంటాయి. మరి అంతా కూడా దర్భలు, రెల్లుగడ్డి దట్టంగా మొలిచి ఉంటుంది. నడవడానికి దారే ఉండదు. నువ్వు కోపం, లోభం విడిచిపెట్టి తపస్సునందే నీ మనసుని లగ్నం చేసి ఉండాలి. భయం కలిగించే సింహాలు కనిపించినా భయపడకూడదు. అందువల్ల నువ్వు అరణ్యాలకు నా వెంట రావాలనే కోరికని విడిచిపెట్టు సీత. నువ్వు అడవిలో ఉండాల్సిన దానివి కాదు. ఆలోచించిన కొద్దీ నీవు ఉపవాసం చేయటం చాలా కష్టమని నాకు అనిపిస్తూ ఉంది అని చెప్పిన రాముడు సీతను వనాలకు తీసుకుని వెళ్ళడానికి ఏమాత్రం సమ్మతించలేదన్నమాట. కానీ సీత అతని మాటల్ని ఒప్పుకోకుండా మహాదుఖంతో రాముణ్ణి చూసి కళ్ళ నిండా నీళ్లు నింపుకొని ప్రార్థిస్తూ ఏమందంటే, రామా, నువ్విప్పుడు వనవాసం చేయటంలో చెప్పిన కష్టాలు నష్టాలు అవన్నీ కూడా నాకొక కష్టం కానే కావు. అసలు నువ్వు తోడున్నావు కాబట్టి నాకు అవన్నీ సుఖాలే అని అసలు నువ్వే తెలుసుకో. మరి జింకలు, సింహాలు, ఏనుగులు, పెద్ద పులులు, శలభాలు, మరి పక్షులు, అరణ్యంలో ఉండే ఇతర మృగాలు అన్నీ కూడా నీ అమానుష రూపాన్ని ఇదివరకు ఎప్పుడూ చూసి లేవు కదా. కాబట్టి నిన్ను చూడగానే అవి భయంతో పారిపోతాయి. కనుక క్రూర మృగాల వల్ల నాకే భయం లేదు. అది కూడా కాకుండా నిన్ను అరణ్యానికి పొమ్మని నీ తండ్రి ఆజ్ఞాపించడం వల్ల నన్ను కూడా పొమ్మని ఆజ్ఞాపించినట్లే కదా. కాబట్టి దశరథ మహారాజు ఆజ్ఞ ప్రకారం నేను కూడా నీతో అడవులకు రావాల్సిన దాన్ని అవుతున్నా. నన్ను ఇక్కడ వదిలిపెట్టి నీవు అడవికి వెళ్తే నేను తప్పకుండా నా ప్రాణాలని విడిచిపెట్టేస్తా. ఇది నా ధర్మం రామా. నువ్వు దగ్గరుండగా దేవేంద్రుడైనా నన్ను అవమానించడు. నా భర్తను ఎడబాసిన స్త్రీ ఎంత మాత్రం అసలు జీవించకూడదు. నువ్వే ఈ సంగతి నాకెన్నోసార్లు చెప్పావు, ఉపదేశించావు. మరి పూర్వం నేను నా తండ్రి ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు కొంతకాలం వనాలలో ఉండవలసి వస్తుంది అని జ్యోతిష శాస్త్రవేత్తలకు బ్రాహ్మణులు చెప్పారు. అప్పుడే నేను విన్నాను. మరి సాముద్రిక లక్షణాలు తెలిసిన బ్రాహ్మణులను బ్రాహ్మణులు కూడా ఈ మాటే చెప్పారు నాకు. అది విన్నది మొదలు అసలు ఎప్పుడెప్పుడు వనాలకు పోదామా అని ఉత్సాహంగా ఉంది నాకు. బ్రాహ్మణులు చెప్పినట్లు నేను కొంతకాలం వనాలలో ఉండవలసిందాన్నే కదా. కాబట్టి నీతో పాటు నేను అరణ్యాలకు రావాల్సిందే, వేరే మార్గం లేదు. నేను ఇలా వనాలకు వెళ్ళి జ్యోతిష్కులు చెప్పిన మాటని యథార్థం చేస్తా. మరి ఆ వనాలలో ఉండడం వల్ల చాలా కష్టాలు వస్తాయని నాకు తెలుసు. కానీ నువ్వు నా పక్కనుంటే నాకే కష్టం కలగదు. మనోధైర్యం లేని వాళ్ళకు మాత్రమే అలాంటి కష్టాలు సంభవిస్తాయి. నాకు పెళ్ళి కాకముందు నేను నా తండ్రి గారింట్లో ఉన్నప్పుడు ఒకనాడు నేను నా తల్లి సమీపంలో ఉన్నా. అప్పుడు సదాచార సంపన్నురాలైన ఒక తాపస స్త్రీ నన్ను చూసి నాకు కొంతకాలం వనవాసం సంభవించనున్నట్లు చెప్పింది. అది విని ఉన్నా నేను. నాథ, నేను నీకు అనేక విధాలుగా సేవ చేసి నిన్ను సంతోషపెట్టి ఉన్నా. కాబట్టి నా ఈ కోరిక నువ్వు తీర్చాలి. నీతో కలిసి వనాలకు పోయి అక్కడ ఉంటానని అప్పుడప్పుడు నిన్ను కోరుకొనే ఉన్నా కదా. నువ్వు వనాలలో నివసిస్తూ ఉంటే నీకు శుశ్రూష చేయాలని నాకు కోరికగా ఉంది. మరి భర్తవైన నిన్ను అనుసరిస్తూ ఉండడం వల్ల నా పాపాలన్నీ కూడా పోతాయి. నేను కృతార్థురాలను అవుతా. నాకు నా భర్తే దేవుడు, మరే దేవుడు అంతకంటే నాకు ఎక్కువ కాదు. ఇక్కడ మాత్రమే కాదు, పరలోకంలో కూడా నీతో కలిసి ఎడతెగకుండా ఉంటాను. పవిత్రమైన ఈ వేదవాక్కుని బ్రాహ్మణోత్తములు చదువుతూ ఉండగా విన్నా నేను. రామ, తండ్రి మొదలైన వారి చేత ఈ లోకంలో ఏ స్త్రీ ఏ పురుషుడికి వారి వర్ణాశ్రమం ధర్మం అనుసరించి జలపూర్వకంగా ఇస్తారో ఆ స్త్రీకి పరలోకంలో కూడా ఆ పురుషుడే భర్తగా ఉంటాడు. మరి అన్ని అర్థం కలిగే వేదవాక్కులు మనం వినే ఉన్నాం కదా. కాబట్టి వేదంలో చెప్పబడిన ఈ మాట ఇలా ఉండగా సదాచార సంపన్న పతివ్రత అయిన నన్ను నీ వెంట తీసుకొని పోవడానికి ఎందుకని ఒప్పుకోవు? నీపైనే అనురాగం ఉన్నదాన్ని కదా నేను, నన్ను ఇక్కడ విడిచిపెట్టి వెళ్తావో అని దుఃఖపడిపోతున్నా. ఎలాంటి దుఃఖం వచ్చినా సరే ఒకే విధంగా ఉంటా. నీకు సుఖం కలిగితే నేను సుఖిస్తా, నీకు దుఃఖం కలిగినప్పుడు నేను దుఃఖిస్తాను. కనుక నన్ను నీతో అడవులకి తీసుకొని పోరామా. నీవు అలా తీసుకొని పోవడానికి ఒప్పుకోకపోతే నేను విషం త్రాగి మరణిస్తా. అగ్నిలో దూకి కానీ నీళ్లలో పడి కానీ ప్రాణాలు విడుస్తా. ఇది సత్యం. నువ్వు దీని గురించి ఇంకా నాకు ఏమీ చెప్పవద్దు రామా అని సీత రాముడి వెంట రావడానికి ఎన్ని కారణాలున్నాయో, అసలు ఆ వనాలకు పోవడం నాకు ముందే తెలుసు, ఎప్పుడో నాకు బ్రాహ్మణులు ముందే చెప్పారు అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ సీత రాముడితో ఎలా మాట్లాడిందో విన్నాం కదా మనం. మరి భర్త ఉన్న చోటు అది ఎలాంటిదైనా స్వర్గంతో సమానం అని మనకు ఈ విషయంగా తెలియజేస్తుంది కదా. మరి రేపు ఇంకా ఏం చెబుతుందనేది రేపు కలుసుకున్నప్పుడు తెలుసుకుందామరా. బాయ్. మీ గ్రహ గౌరీ పూర్ణ. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.